వరుస ఓటములతో డీలా పడిన బీఆర్ఎస్‌ను ట్రాక్లో పెట్టడంపై ఆ పార్టీ అధినేత KCR దృష్టి సారించినట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ ఆ తర్వాత లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాభవాన్ని ఎదుర్కొంది. తెలంగాణలోని 17 లోక్సభ నియోజకవర్గాల్లో ఒక్క స్థానంలో కూడా గెలవలేక ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ చతికిలబడింది. ఈ ఓటమి తర్వాత పార్టీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయబోతున్నారు KCR. దీనికి సంబంధించిన కసరత్తును ఆయన ఇప్పటికే మొదలుపెట్టినట్లు ఆ పార్టీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. మరోసారి ఉద్యమ పార్టీ లక్షణాలను పార్టీకి తీసుకొచ్చే దిశగా KCR కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది. 14 ఏళ్ల తెలంగాణ ఉద్యమంలో పార్టీ గ్రామ స్థాయిలో కూడా బలంగా ఉండేది. ప్రత్యేకంగా గ్రామ స్థాయిలో పార్టీకి నాయకులంటూ లేకపోయినా ప్రజలే కార్యకర్తలుగా పనిచేశారు. పార్టీ అనుబంధ సంఘాలు కూడా బలంగా పనిచేశాయి. ఉద్యమ సమయంలో ప్రతి రంగానికి ఒక అనుబంధ సంఘాన్ని ఏర్పాటు చేశారు KCR. ఆటో యూనియన్ నుంచి సింగరేణి వరకు ప్రతి రంగానికి అనుబంధ సంఘం ఉంది. కానీ 2014లో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తరువాత ఆర్టీసీతో సహా అనేక అనుబంధ సంఘాలు బలహీనపడ్డాయి. పార్టీకి అనుబంధంగా పనిచేసే టీచర్స్ యూనియన్ కూడా ఉనికి కోల్పోయింది. ఇక తెలంగాణ ఉద్యమ సమయంలో చురుగ్గా పనిచేసిన పార్టీ విద్యార్థి అనుబంధ సంఘం టీఆర్ఎస్వి గత 10 ఏళ్లుగా ఎక్కడా పెద్దగా కార్యక్రమాలు చేపట్టలేదు. యూత్ విభాగానికి అసలు నాయకత్వమే లేకుండా పోయింది. ఇక పార్టీ విషయానికొస్తే పొలిటికల్ బ్యూరో గత 10 ఏళ్లుగా క్రియాశీలకంగా పనిచేయలేదు. పార్టీకి జిల్లా అధ్యక్షులున్నా పూర్తిస్థాయి జిల్లా కమిటీలు లేవు. ఇక రాష్ట్ర కమిటీలో అన్ని బాధ్యతల్ని భర్తీ చేయలేదు. జిల్లా అధ్యక్షులుగా ఎమ్మెల్యేలు, ఎంపీలను నియమించడం వల్ల అక్కడ కూడా అనేక సమస్యలు తలెత్తాయి. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పార్టీకి ఎదురు దెబ్బ తగలటంతో KCR నష్ట నివారణ చర్యలకు పూనుకుంటున్నారు. పార్టీని ట్రాక్లో పెట్టడంపై ఫుల్ ఫోకస్ చేస్తున్న ఆయన ఈ దిశగా పార్టీలో ప్రక్షాళన చేపట్టడంపై దృష్టి సారించారు. గత కొద్ది రోజులుగా ఫామ్ హౌస్ లోనే ఉన్న గులాబీ దళపతి KCR గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బీఆర్ఎస్ ను బలోపేతం చేసేందుకు పక్కా ప్రణాళికలు రచిస్తున్నట్టు సమాచారం.